నమస్తే, నేను Sahasra, welcome to our channel. దేశంలోనే వైద్య విధానం అతి గొప్పగా ఉంది ఏపీలోనే అన్నట్టుగా వైద్య శాఖ మంత్రి రజనీ గారు ఏపీ రాష్ట్రం గురించి చెప్తా ఉన్నారు. కానీ పూర్తి వివరాలకు వెళ్తే, నిజాలు మాట్లాడుకున్నట్లయితే రోజు జరుగుతున్న సంఘటనలు అయితే నివ్వెరతపోయేలాగా చేస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ఇన్సిడెంట్ అయితే చాలా దారుణంగా ఉంది. రీసెంట్గా ఒల్వూరులో అంటే కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో ఒక స్వీపరే ప్రసవం, డాక్టర్ అవతారం ఎత్తి ప్రసవం చేశారు. ఆ బాలుడు ఎవరైతే డెలివరీ అయిందో చనిపోవడం జరిగింది. ఇంకొక దగ్గర చిత్తూరు జిల్లాలో హాస్పిటల్లో జాయిన్ అయింది ఒక 65 పుష్పమ్మ అనే 60 సంవత్సరాల అమ్మ. ఆమె జాయిన్ అయ్యి వారం రోజులు అలా ఉంచుకొని తీరా హాస్పిటల్కి వెళ్ళి సర్జరీ ఆఫ్ రూమ్లో ఆవిడ్ని తొడ కోసి ఎడమ కాలుకి చేయాల్సిన ఆపరేషన్ ఏదైతే ఉందో అది తొడ కోసిన తర్వాత చూసిన తర్వాత మేము చేయలేము అనేసి అప్పటికప్పుడు అది సరిగ్గా కట్టుకట్టకుండానే పంపించేశారంట. ఇంకొక దగ్గర ఏమో పిత్తాశయం 24 గంటల ఆపరేషన్ గుంటూరు జిల్లాలో ఇది. సో ఈ ఆపరేషన్లు చాలా రోజుల నుంచి చేయాల్సింది, దానికి గ్యాస్ సిలిండర్లు కావాలి, పొట్ట ఉబ్బిన తర్వాత పంపించి ఆ సర్జరీస్ చేయాలి. గ్యాస్ సిలిండర్లు అవసరం కాబట్టి అక్కడ గ్యాస్ దాదాపుగా 40 రోజుల నుంచి అసలు గ్యాసే అక్కడికి వెళ్ళట్లేదు. ఇంకా కుప్పం జిల్లాలో అయితే ఎవరైతే పేషెంట్స్కి ఫుడ్ పెట్టాలి, ఫుడ్ రెగ్యులర్గా ఎవరికైతే ఇస్తారో ఆ ఫుడ్ను కూడా ఆపేయడం జరిగింది. భోజన వసతులు లేకుండా 24 రోజుల నుంచి అనుకుంటా ఫుడ్ లేక బయట నుంచి తెప్పించుకోవడం జరుగుతూ ఉంది. సో ఇలా ఒక్కొక్క రాష్ట్రంలో ఇలాంటి సంఘటనలు చూస్తూ ఉంటే మరి వైద్య శాఖ మంత్రి రజనీ గారు ఏం చేస్తున్నారు, ఇంకా అసలు ఏం జరుగుతుంది వైద్యం గురించి అనే విషయాలు మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ అయినటువంటి adusumalli srinivas గారు. ఆయన అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
చూసారు కదా, ఇప్పుడు ఒక్కొక్క సంఘటన నేను చెప్పాను కదా, కుప్పం చూస్తేనైతే, గుంటూరు చూస్తేనైతే, చిత్తూరు చూస్తేనైతే, కర్నూలు జిల్లా అయితేనే ప్రభుత్వ ఆసుపత్రులలో ఇలాంటి అరాచకాలు చేస్తున్నారు. ఒకవైపు చనిపోతున్నారు, ఒకవైపు పేషెంట్స్ ఇబ్బంది పడుతున్నారు, ఫుడ్ దగ్గర కూడా ఇంత కాంట్రాక్ట్ అయితే ఇవ్వలేకుండా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. ఎందుకు ఇట్లా చేస్తున్నారు అంటారు?
మీకు ఈ దేశంలో మన రాష్ట్రంలో కూడా వైద్యం విషయంలో చాలా నిర్లక్ష్యం కనపడుతుందండి. ఎందుకంటే ప్రైవేట్ ఆసుపత్రులు ఉన్నాయి, ఆ డాక్టర్లు మెరుగైన వైద్యం అందుతుంది. ప్రైవేట్ హాస్పిటల్ చాలా ఖరీదైంది, ఖర్చుతో కూడుకున్న పని. దానికి ఆరోగ్యశ్రీ ఏదో ఇచ్చాం, ఆరోగ్యశ్రీ వల్ల కూడా దరిద్రం పట్టుకుందో రకంగా చెప్పండి. ఈ వైద్య సేవలన్నీ కూడా వాటి స్థాయి దిగజారిపోయింది. అంటే నిజంగా ఆ ఆరోగ్యశ్రీ కార్డు దాని డబ్బు ఈయన వచ్చిన తర్వాత ఆ డబ్బులు కూడా సరిగ్గా ఇవ్వట్లేదు మీకు. ఆ రకంగా కూడా దెబ్బ.
నేను చాలా క్రితం మా చిన్నతనంలో అప్పటికింత మెరుగైన వసతులు కానీ, సాంకేతికంగా అభివృద్ధి కానీ, ఇన్ని పరికరాలు కానీ లేవు వైద్యం సంబంధించిన హాస్పిటల్స్లో. కానీ అప్పట్లో పెద్ద కష్టం అనిపించేది కాదు. జ్వరం వచ్చిందనుకోండి, ఒక డాక్టర్ గారు చేయబట్టి చూసి జ్వరానికి సంబంధించిన టాబ్లెట్లు రాస్తే జ్వరం తగ్గేది, లేకపోతే ఒక ఇంజక్షన్ చేసేవారు. ముందు అసలు ఆయనకు ఒక అవగాహన ఉండేది. ఇవాళ అలాగుందా? ప్రభుత్వ హాస్పిటల్లో ఎందుకు ఉండాలంటే అందరూ బయట వైద్యం చేయించుకోలేరు, అందరికీ ఆరోగ్యశ్రీ ఉండదు. ఆరోగ్యశ్రీ కూడా కొన్ని వర్గాలకే కదా ఇస్తున్నారు మీరు. వాళ్ళేమో దోపిడీ కింద వాడుకుంటున్నారు కార్పొరేట్ హాస్పిటల్స్. ఆరోగ్యశ్రీని ప్రభుత్వ హాస్పిటల్ వరకు పరిమితం చేసి అందులో మీకు గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్లు చాలా క్వాలిఫైడ్ ఉంటారు కదా. వాళ్ళు ఉద్యోగం ఇవ్వాలంటే వాళ్ళందరూ అన్ని రకాలుగా మేలైన సరుకునే కదా ఎంచుకుంటారు వాళ్ళు. మంచి మంచి సర్జన్లు మా చిన్నప్పుడు ఉండేవారు. అలాగా గవర్నమెంట్ హాస్పిటల్లో పెద్ద పెద్ద డాక్టర్లు చాలా పేరున్న వాళ్ళు ఉండేవారు. వాళ్ళు ఇంటికాడ ప్రాక్టీస్ చేయాలంటే కూడా కొంచెం ఆలోచించేవారు, ఏదన్నా హాస్పిటల్లోనే చేసేవారు వాళ్ళు. ఇలాంటిది మెల్లమెల్లగా మెల్లమెల్లగా మాఫియా కింద తయారైందండి. ఈ వైద్య రంగమే ఒక మాఫియా కింద తయారైంది. ఈ ఎప్పుడైతే ఈ ఫార్మా కంపెనీలు లాభార్జనకి ధనార్జనకి అలవాటు పడ్డారో మెల్లమెల్లగా దానికి సంబంధించి అంతా కూడా ఒక మాఫియాగా తయారైపోయింది. ఆ చదువు కూడా ఆకాశంలో ఉంటుంది, మనకు అందుబాటులో లేకుండా, వైద్య విద్య కూడా. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వాలు ఏం చేయాలంటే, అసలు ఈ సంక్షేమం అంటే ఏం చేయాలి ప్రభుత్వం? విద్య, వైద్యం ఈ రెండు ఫ్రీగా ఇవ్వాలి.
ఉచితంగా ఇవ్వాలి.
వాళ్ళకి ఏ రకమైన కష్టం లేకుండా. ఇప్పుడు కార్పొరేట్ స్కూల్లో చదువుతున్నప్పుడు ఎలాగుందో అతనికి అలాగే ప్రభుత్వ స్కూల్లో కూడా ఉండాలి. అలా ఉందా? లేదు కదా. అలాగే వైద్యం, నువ్వు ఇతను గ్రామ ఆసుపత్రులు, విలేజ్ హాస్పిటల్స్ అనేది హడావుడి చేసాడు, పెట్టాడు కదా విలేజ్ హాస్పిటల్ అన్ని. అక్కడ ఏముండదు, బల్ల తెల్ల రంగు వేసిన రెండు బల్లలో కుర్చీ పెట్టేసి కూర్చుంటారు, ఒక స్టెతస్కోప్, ఒక ఇంజక్షన్, మందులు రాస్తారు. ఇది మొదట్లో చెప్పుకోవడానికి చూడటానికి బాగానే ఉంటుంది. అలాగే ఊళ్ళో చాలామంది వీళ్ళు ఉంటారు కదా, ఆర్ఎంపీ డాక్టర్లు బోలెడు మంది ఉంటారు, చాలా మంచి హస్తవాసి ఉన్నవాళ్ళు, చాలా వాళ్ళ మీద ఆధారపడతారు చాలా ప్రజలు. వాళ్ళు కూడా అలా తయారైపోయారంటే రాజమండ్రి పలానా హాస్పిటల్ తీసుకెళ్ళండి అంటారు పర్సంటేజ్. అక్కడ వెళ్ళిన తర్వాత వాడు మొత్తం ఆస్తులు రాయించేసుకుంటాడు మన కాగితాలన్నీ. హాస్పిటల్ బారిన పడ్డవాడు, కోర్టు గుమ్మం ఎక్కినాడు, వాడు అవుట్. ఈ దేశంలో మన రాష్ట్రంలో ఎక్కడైనా సరే అలాగైపోయింది పరిస్థితి. ఇక్కడ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలే మామూలుగానే ఏ ప్రభుత్వం వచ్చినా ఇలా ఈ దరిద్రం ఉంటుంది. అలాంటిది వీళ్ళు అసలు ఎవడు ఏ శాఖకు మంత్రో, ఎవడ ముఖం ఏంటో, ఎవడు దీని బాధ్యుడో అనేటువంటి తెలియకుండా మొత్తం వ్యవస్థను అంతటిని వీళ్ళు చెదలబట్టించేసి పుచ్చిపోయి పురుగట్టిలా చేసేస్తే వీళ్ళ బొమ్మ కరోనా అప్పుడు బయటపడింది.
ఆ ఆక్సిజన్ సిలిండర్ లేక వీళ్ళు పెద్ద గొప్పగా భుజాలు చరుచుకుని బోరు ఇరుచుకుని మాట్లాడతారు. ఈ దద్దమ్మలో ఆక్సిజన్ సప్లై చేయలేకపోయారు.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు సార్ కరోనా టైంలో అంత అవసరం ఉన్నప్పుడే చేయలేదు. ఇప్పుడు ఈ గుంటూరు ఆసుపత్రిలో గ్యాస్ సిలిండర్లు కావాలి, దాదాపుగా 24 రోజుల నుంచి అనుకుంటా అక్కడ ఈ 24 గంటల ఆపరేషన్లు కానీ పిత్తాశయం ఆపరేషన్లు అన్నీ ఆగిపోయాయంట ఈ సిలిండర్లు సప్లై లేక.
అదే అండి, వీళ్ళు కరోనా అంటే పోనీ అప్పుడు అందరికీ అవసరం, దేశం అంతా ప్రపంచమే టైట్లో పడిపోయింది, కష్టమైంది.
అప్పుడు కష్టమయ్యేది. మరి ఇప్పుడు ఏమైంది?
కానీ మీకు నేను చెప్పేది ఏంటంటే పరిపాలకుడు చిత్తశుద్ధి ఉండి అది దాన్ని పర్ఫెక్ట్గా చేయాలనుకున్నప్పుడు నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్పను. అదే Chandrababu గారు ఉన్నాడు అనుకోండి, కరోనా ఉన్నప్పుడు ఆయన ఏం చేస్తాడు తెలుసా? ఆయన ఇక్కడ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా దేశ ప్రధాని కూడా సలహా ఇచ్చి ముందు అంతర్జాతీయ సరిహద్దులు మూయిస్తారు, బయట నుంచి ఎవడ రాకుండా. ఇక్కడ పక్కన అంతకుముందు 3 నెలలు 4 నెలల ముందు చైనాలో జరుగుతుంది కదా, అది చూసి ఇక్కడ దానికి తగ్గట్టుగా రెడీ చేసుకుంటాడు. పెద్ద పెద్ద గోడౌన్లు తీసుకుని హాస్పిటల్ బెడ్లోకి సిలిండర్లు రెడీ చేసుకుంటారు. ఇంత ఉపద్రవం ఒక ప్యానిక్ కండిషన్స్ రాకుండా చూసుకుంటాడు. వీళ్ళంతా చేతులు కాలిపోయిన తర్వాత ఆకులు పడిన ఒకేసారి దడేలు తలుపులు వేసేయండి అన్నాడు, అంతే. లాక్డౌన్ పెట్టేసి చేతులు దులిపేసుకున్నారు వాళ్ళు. లాక్డౌన్ సడన్గా పెట్టడం వల్ల మీకు నాకు తినడానికి ఉండటానికి ఉంది కాబట్టి పర్లేదు. అవి లేని వాళ్ళు ఏమైపోతారు రోడ్డు మీద రోజువారీ ప్రతిరోజు ఆ పూట కూలికి వెళ్తే కానీ గడవనోడు, ఆ పూట రోడ్డు మీద ఆ బండి మీద పళ్ళు అమ్ముకుంటే కానీ గడవనోడి పరిస్థితి ఏంటి? అలాగే వలస వచ్చిన కూలీలు, ఇలాగా దేశం అంతా అల్లకల్లోలం అయిపోయిందండి. జగన్మోహన్ రెడ్డి గారు లాంటి దద్దమ్మ పరిపాలన ఉంటే ఏమవుద్దంటే ఇంకా అయిపోయింది మన దేశం. అలాగే చెప్పింది, చాలా దారుణాన్ని ఎదుర్కొన్నారు. మద్యం లాక్డౌన్లో మద్యానికి అలవాటు పడిన వాళ్ళు ఉంటారు. ఎంత దారుణమైన వ్యాపారాలు జరిగినాయి. ఆ రెమ్డెసివిర్ అని ఒక మందు సప్లై చేయలేకపోయాడు, బ్లాక్లో అమ్మారు. 25,000, 50,000, 70,000, 1,00,000 రక్తం తాగేశారు వాళ్ళు. చూడండి, ఆ రక్తం తాగి ఆ డబ్బంతా తీసుకెళ్ళి అపార్ట్మెంట్లో దాశారు. అదే Chandrababu గారు ఉన్నప్పుడు ఏజెన్సీ ఏరియాలో వాళ్ళకి శాపం అండి పాపం. ఎప్పుడు ఒక్కొక్క సీజన్లో విషజ్వరాలు పీడిస్తూ ఉంటాయి, వాళ్ళ మనుషులు కుదేలైపోతారు పాపం. వాళ్ళకి సరైన వైద్యం అందించాలి కదా నువ్వు. వాళ్ళు ఈ ప్రపంచం అనుభవిస్తున్న నాగరిక ప్రపంచం అనుభవిస్తున్న సౌకర్యాలు వాళ్ళు అనుభవించలేకపోతున్నారు. కొన్ని మైదాన ప్రాంతాలకు దగ్గరలో ఉన్న ఏజెన్సీ ఏరియాలో కొంతవరకు వాళ్ళకి సౌకర్యాలు ఉన్నాయి, కానీ వాళ్ళ జీవన విధానం కొండల్లో కోణల్లో కదా, కనీసం సిగ్నల్ కూడా ఉండదు అక్కడ, వాళ్ళ విద్యుత్ ఉండదు, దారి సరిగ్గా ఉండదు, విద్య ఉండదు, వైద్యం ఉండదు. వాళ్ళకి ఇక్కడ మొబైల్ బైక్ అంబులెన్స్లు ఏర్పాటు చేసిండు, వాళ్ళ దారి సక్రమంగా ఏర్పాటు చేయలేరు. అసలైన జీవన విధానం మన భారతీయత అంత అక్కడే ఉంటుంది.
అక్కడ వీళ్ళు, నేను పర్టికులర్గా ఇతను అంట్లా, ఏ పాలకుడైనా గమనించాల్సింది. కానీ ఇలాంటి దద్దమ్మ వచ్చిన తర్వాత ఇంకా దారుణంగా ఉంటుంది అంటున్నాను నేను. వాళ్ళు ఉన్నప్పుడు కొంచెం ఏదో పర్లేదు, వీడు మరీని అప్పుడు వాళ్ళు ఉన్నప్పుడు గుడ్లో మెల్ల, ఇది డైరెక్ట్ గుడ్డి.
అసలు అదేంటి సార్, ఆ కర్నూలు ఆసుపత్రిలో ఒక స్వీపరు ప్రసవం చేయడం ఏంటి? ఇప్పటికి డాక్టర్, ఆమె డాక్టర్, వాళ్ళు అప్పటి వరకు ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ గర్భిణికి సంబంధించిన కుటుంబీకులందరూ ఆవిడ డాక్టర్ అని అనుకొని వైద్యం చేస్తుందని అనుకున్నారు. డాక్టర్ అనుకొని ఆమె స్వీపర్ వైద్యం చేసింది, ప్రసవం డెలివరీ చేసింది, ఆ బాబు పుట్టాడు, చనిపోయాడు, తల్లి బతికింది, బాబు చనిపోయాడు. తీరా ఎంక్వైరీ చేస్తే ఆవిడ డాక్టర్ కాదు, అక్కడ ఊడ్చే ఆవిడ అని అన్నారు. అసలు అంత అంటే వాళ్ళకి ఎట్లా యాక్సెప్టెన్స్ ఇస్తారని.
సమస్య ఎలా వస్తుందంటే స్త్రీలకి ఆ ప్రసవం అనేటువంటిది ఒక గండం, అంటే రెండు పునర్జీవితం, పునర్జన్మ పొందినట్టే. ప్రసవం అయిన తర్వాత బిడ్డ తల్లికి క్షేమంగా ఉండటం అంటే పునర్జన్మ పొందినట్టే. అందుకనే ఆడవాళ్ళని గౌరవించాలి. అర్థమైంది మీకు? ఎందుకంటే వాళ్ళు ఇంకొక జీవికి జన్మనిస్తా తన రక్త మాంసాల నుంచి ఇంకొక మనిషిని ఇంకో జీవికి జన్మనిచ్చి వాళ్ళు చావు అంచులకి వెళ్ళి వస్తారు. కాబట్టి వాళ్ళకి ఈ ప్రకృతి వాళ్ళకి ఇచ్చిన వరమో శాపమో తెలియదు, కానీ వాళ్ళు మాత్రం చావు అంచులకి వెళ్ళి వస్తారు. అందుకనే మనం మనందరికీ మూలం శక్తి అంటాం, ఆది పరాశక్తి అంటాం. అలాగా అక్కడున్న ఆయా హాస్పిటల్ ఉంటారు కదా, ఆ డాక్టర్ ఎక్కడో దొంగని ఉంటాడు, లేకపోతే వాళ్ళకి కూడా పని ఎక్కువైపోయి సెలవు రెస్ట్ తీసుకుంటానికి పోయి ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళు పని చేద్దాం అనుకున్నా కూడా ఒత్తిడి ఎక్కువైపోద్ది, పని ఎగ్గొట్టి ఇవ్వడికి వేరే కథ ఉంటుంది. ఇక్కడ మంచి చెడు రెండూ ఉంటాయి. నీకు అందులో కూడా పని చేద్దాం అనుకుంటారు, పర్ఫెక్ట్గా చేద్దాం అనుకునే వాళ్ళు ఉంటారు, డాక్టర్ సుధాకర్ గారు లాంటి వాళ్ళు. అర్థమైందండి? వాళ్ళు ఎలా వేధించి చంపారో చూసారా?
చచ్చిపోయాడు.
చూసారా? ఇక్కడ ఆయా కూడా ఆ బాధ చూడలేక తను ట్రై చేసి ఉంటుంది అనుకుంటున్నాను నేను. ఇప్పుడు ఆ ప్రసవ వేదన పడుతున్నప్పుడు ఇక వాళ్ళు ఒక రకమైన ఆ బాధ నొప్పులు వస్తాయి కదా, అది చూడలేక ఆవిడ ట్రై చేసి.
డాక్టర్లు ఉండుంటే అసలు ఈ పరిస్థితి వచ్చేది కదా.
డాక్టర్ ఉండాలి, ఆ డ్యూటీలో డాక్టర్ ఉండాలి. డాక్టర్ ఉంటే వాళ్ళు కొంచెం చదువుకున్నారు కాబట్టి దాన్ని పద్ధతిలో చేస్తారు. ఇప్పుడు ఒక్కొక్కసారి డాక్టర్ కంటే ఆయాలే బాగా చేయగలుగుతారు, అనుభవం. కానీ వాళ్ళకి సర్టిఫైడ్, వీళ్ళు సర్టిఫైడ్ కాదు కాబట్టి అది దురదృష్టవశాత్తు పిల్ల చచ్చిపోయాడు కాబట్టి ఆవిడ మీదకి వచ్చింది. కానీ అక్కడ మనం ఆలోచించాల్సిందంటే ఆ డాక్టర్ ఉండాలి కదా, ఆ డాక్టర్ ఉండేలాగా అక్కడ వాళ్ళని నియమించాలి కదా.
అవును, అక్కడ ఎందుకు లేరు ఆ టైంలో?
ఒకళ్ళకి 3 చోట్లకి వెళ్ళమని డ్యూటీ వేయకుండా ప్రభుత్వాలు ఆలోచించాలి. ఏంటంటే నేను బటన్ నొక్కుతున్నాను, డబ్బులు వేస్తున్నాను, ఇలాంటి బుద్ధి లేని పనికి మాలిన పనులు కాదు. ముందు విద్య వైద్యం రెండు ఫ్రీగా ఇస్తే నువ్వేమి ఇవ్వకలేదు. ఇప్పుడు మీకు హాస్పిటల్ వైద్యం ఫ్రీ అనుకో, నువ్వు మందులు ఒక్క రూపాయి మందులు కొనుక్కోకలేదు, వైద్యం డాక్టర్ దగ్గర చూపిస్తే 50 రూపాయలు ఫీజు ఇవ్వక్కర్లేదు అన్నప్పుడు, అలాగే చదువుకోవడానికి రూపాయి ఖర్చు పెట్టక్కర్లేదు అన్నప్పుడు
ఇంకేం కావాలి? ఇంకేం ఖర్చులు ఉంటాయి?
ఏ అవసరం ఉంది ఇంకా? ఇప్పుడు ఎవడన్నా వచ్చిన డబ్బులు ఈ రెండాట్లకే పోతున్నాయి ఎవరికన్నా.
తినడానికి ఫుడ్. అవును, అంతే కదా.
సింహభాగం లాగేస్తా. ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళేమంటే అయిపోయినట్టే, రెండు జేబులు మన ఇచ్చేదాకా కూడా ఆగట్లే, జేబులు చేతులు ఇట్లా లాగేసుకుంటున్నారు వాళ్ళే.
అవును అవును, హాస్పిటల్
అవును కదా? మీకు జ్వరం వచ్చేళ్ళు 10,000తో పెడతారు. ప్రైవేట్ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే ఇక మన నరకం చూస్తాం. ముందు అవి బాగు చేయండి బాబు. ఇప్పుడు ఇక్కడ రుయా హాస్పిటల్లో చూడు, ఇక్కడ ఎంత హృదయ విదారకమైనవి అంటే, రుయా హాస్పిటల్లో పసిపిల్లల మరణాలు, తర్వాత కరోనా అప్పుడు ఎంత దుర్మార్గం, దాని గురించి ప్రశ్నించిన వాళ్ళు అరెస్ట్ చేశారు పోలీసులు వచ్చి తిరుపతిలో.
తిరుపతి
అసలే అక్కడెక్కడ కాదు, ఇప్పుడు హాస్పిటల్స్లో చేసిన దోపిడీ, అలాగే వైద్యులు సేవ చేశారు, కానీ దాన్ని మించిన దుర్మార్గం జరిగిపోయింది. ఇది ఆలోచించుకోవాలి.
Exactly sir. So ఇదండి పరిస్థితి. ఎంత దారుణంగా ఉందంటే సార్ చెప్పినట్టుగా.
ఇంకొక మాట చెప్పాలండి మనం, ఈ ప్రపంచంలో లేకపోతే ఈ దేశంలోనే గొప్ప హాస్పిటల్స్ ఉన్నాయి, గొప్ప వైద్య విధానం అంటున్నారు కదా, ఎవరికన్నా కానీ కాలు ఇరిగిపోయినా ఏలు ఇరిగిపోయినా ఆపరేషన్ చేయించుకుని హైదరాబాద్ ఎందుకు పరిగెత్తుకొస్తున్నారు వాళ్ళు? అది చెప్పాలి ఫస్ట్ వాళ్ళు. ఏంటండి చూడండి, మీరు కావాలితే లిస్ట్ వేసుకోండి.
అవునవును అవునవును.
మీకు అదే తెలుగుదేశం హయాంలో గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్లో అక్కడ చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహించారు వాళ్ళు.
ఇక్కడ నుంచి గుంటూరుకి వెళ్ళిన సందర్భాలు కూడా ఉన్నాయి
అక్కడ బ్రహ్మాండ వరల్డ్ రికార్డు సృష్టించిన ఆపరేషన్ చేశారు అక్కడ.
గుంటూరులో.
మీకు అక్కడ ఎలకలు కనపడ్డాయని చెప్పేసి అది గుంటూరు జీజీహెచ్ ఎలకలు ఉన్నాయని చెప్పేసి దాన్ని పెద్ద ప్రచారం చేశారు. ఈ ఎలకలు ఎక్కడ లేవండి, గబానా శోభ జరిపితే అందులో 6 వచ్చేస్తాయి ఇతలకి. ఎలకలు ఎక్కడన్నా ఉంటాయి.
అవును, ఎగ్జాక్ట్లీ. నిజంగా సార్ చెప్పినట్టుగా వైద్యం విద్య అనేది చాలా అవసరం కాబట్టి ఈ వైద్యంకి సంబంధించింది ఏదైనా కూడా ఉచితంగా ప్రజలకి ఇవ్వాలి అని అనుకున్నప్పుడు ముందు వాటిని మెరుగుపరచాలి. మెరుగుపరిచిన తర్వాత జాగ్రత్తలు తీసుకొని ఇస్తే ఇటువంటి సంఘటనలు అయితే ఏర్పడవు అనేది ఇక్కడ తెలుస్తున్నటువంటి విషయం. Thank you sir.